హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, బాగున్నారా అండి? ఈరోజు కూడా కొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చానండి. మీకు అందరికీ నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కూడా అందరికీ ఉపయోగపడే మంచి మాటలే ఉంటాయండి. ప్రతి ఒక్క వీడియోలో ఎవరికో ఒకరికి అవసరం ఉంటుంది కాబట్టి తీస్తున్నాను వీడియో. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి మైండ్లో ఇది ఉండిపోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. ఓకే అండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి చెప్పండి మీకు తెలిసిన వాళ్ళకు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.
Hi అండి, మన భవిష్యత్ అనేది మన చేతి రేఖల్లో ఉండదు, ఎందుకంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, పచ్చదనము ప్రకృతికే అందము, మంచితనము మనిషికే అందమండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఆకలితో ఉన్నవారికి భోజనం పెడితే మనము ప్రపంచంలో ఉన్న దేవాలయాలను దర్శించుకోవడంతో సమానమండి, దర్శించుకోవడంతో సమానమండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, కొన్నిసార్లు సలహా చెప్పేవాళ్ళు అవసరం లేదు, ఎందుకంటే మనం చెప్పుకుంటే వినేవాళ్ళు ఉంటే చాలు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, డబ్బుతో పైకి వచ్చిన వాడు డబ్బున్న వ్యక్తికే విలువనిస్తాడు. అదేవిధంగా కష్టపడి పైకి వచ్చిన వాడు కష్టపడే ప్రతి మనిషికి విలువ ఇస్తాడు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మన జీవితంలో ప్రతి మలుపు కఠినంగా ఉంటుంది. అదేవిధంగా ఆ మలుపు దాటిన తర్వాత మన ప్రయాణము ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మనం పుడితే తల్లి సంతోషపడాలి, అదేవిధంగా పెరిగితే తండ్రి గర్వపడాలి. మనము బతికితే సమాజము ఇష్టపడాలి, మనము చనిపోతే శత్రువు కూడా కన్నీరు పెట్టాలి. అదే అండి జీవితం. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, ఎక్కడ భగవంతుని ఆరాధన ఉంటుందో అక్కడ తప్పకుండా సంతోషం ఉంటుందండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. ఒక కప్పు దానిమ్మ జ్యూస్లో 2 స్పూన్ల నిమ్మరసం కలిపి తాగితే చాలా మంచిదండి. ఎందుకంటే ప్లేట్లెట్స్ త్వరగా పెరుగుతాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఎద్దుకు ఎదురుగా, గుర్రానికి గాడిదకు వెనుకగా, మూర్ఖునికి అండగా ఎప్పుడూ నిలబడకూడదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. చేతిలోని ధనము, నోటిలోని మాట రెండు విలువైనవే అండి. అవి పొదుపుగా వాడుకుంటేనే మనిషికి విలువ ఉంటుంది. ఓకే అండి, కీప్ వాచింగ్.
చూశారా అండి? ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క వీడియోలో చెప్పే మాటలు శ్రద్ధగా వినండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పదే పదే చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ అనుకోవద్దు. ఓకే అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విషయాలే ఉన్నాయి కదండి. ప్రతి ఒక్కరికి జీవితంలో అనుభవమైన పాఠాలే ఇవి. మన జీవిత పాఠాలని చెప్పొచ్చు. సత్యాల కంటే గుణపాఠాలుగా కూడా మనకు ఉపయోగపడతాయి. బతుకు పాఠాలని కూడా చెప్పొచ్చు అండి. బ్రతుకు గురించి చెప్పే అంశాలు ఎంత విన్నా మనకు తక్కువే అనిపిస్తుంది కదండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Keep watching. Thank you అండి.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.